హాయ్ అండి, మేమైతే మా ఇంటికి వచ్చాము శుభ్రం చేసుకొని పోదామని. ఇదేమో రాధా మనోహరం చెట్టు అండి. అది సీతాఫలం చెట్టు. చెట్లన్నీ ఎండిపోయినాయి. మేము ఉండట్లేదు కాబట్టి నీళ్ళు సరిగా పోషణ లేదు కాబట్టి ఎండిపోయినాయి. ఇదేమో నేరేడు చెట్టు. మేము కొంచెం శుభ్రం చేసుకొని అదంతా చెత్త అంతా శుభ్రంగా కొవ్వేసి అవి పిచ్చి మొక్కలన్నీ పీకే శుభ్రం చేసుకొని పోదామని వచ్చాము. ఇదేమో సపోటా చెట్టు అండి. ఈసారికైతే కొన్ని కాయలు ఉన్నాయి, ఎందుకంటే కోతులు రావట్లేదు కాబట్టి మేము ఎవరు ఉండట్లేదు కాబట్టి కాయలు అయితే నిలిచినాయి. కొయ్యగలిగిన కాడికి కోసుకొని మా చెట్టు కాయలు అయితే భలే తీయగా ఉంటాయండి. ఇదంతా శుభ్రం చేసి మొత్తం అదిగో చూడండి ఎలా కోదోసాను. నేనైతే శుభ్రం కోదేశాను. ఇవి అయితే రెండు కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లకు కూడా కాయలు ఉన్నాయి కానీ కొయ్యడానికి వీలు చూసుకొని కోస్తాం. కొన్ని అయితే కోసుకొని తీసుకెళ్ళాలా, కొట్టుకొని తీసుకెళ్తాం. ఇదైతే జామ చెట్టు అండి. జామ చెట్టు కూడా కాయలన్నీ నల్లగా మాడిపోయినాయండి. అంటే మేము ఉండట్లేదు కదా, ఉంటే మనుషులు ఉంటే బాగుంటుంది, పోషణ చేస్తుంటే అన్నీ బాగుంటాయి, పోషణ చేయకపోతే ఇలాగే ఉంటుంది కదండి. చూడండి, అదేమో అరిటాకుల చెట్టు అండి. మనం భోజనాలు వేస్తాం చూడు ఆ ఆకుల చెట్టు. ఇదైతే ముప్పై సంవత్సరాలు అండి బావి అండి అది. ఇదండి మా ఇల్లు. ఇల్లు అయితే శుభ్రం చేసుకొని సాయంత్రానికి బయలుదేరుతామండి. Thank.